హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో pesarattu ఇంట్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. pesarattu వేసుకోవడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా ఈజీగానే మనం pesarattu వేసుకోవచ్చు. అయినా నేను చూపించేదేమీ కొత్త ప్రాసెస్ కాదండి. మా అమ్మమ్మ దగ్గర నుండి మా అమ్మ నేర్చుకుంది, అమ్మ దగ్గర నుండి నేను నేర్చుకున్నాను. ఆ రెసిపీని ఇప్పుడు మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి మనకు కావాల్సినంత పొట్టు పెసరపప్పును తీసుకోవాలి. నేనైతే సుమారుగా ఒక పావు కిలో పొట్టు పెసరపప్పును తీసుకున్నాను. తరువాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ బియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. మేమైతే ఈ pesarattu చేయడానికి ఒక్కొక్కసారి పెసలు వాడతాము, లేదంటే పొట్టు పెసరపప్పు వాడతాము. ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనే చేస్తాము. దేంతో చేసినా కూడా pesarattu చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఈ రెండింటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఆల్మోస్ట్ పిండి మెత్తగా అయిపోయింది అనుకున్న టైంలో ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. pesarattu వేసుకోవాలి అంటే పిండి కొద్దిగా పలచగా అయినా పర్వాలేదు. పెసర పునుకులు వేసుకోవాలి అంటే మాత్రం పిండి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. మనం పిండి రుబ్బిన ఒక గంట లేదు అంటే రెండు గంటల్లో మనం pesarattu వేసుకుంటాము అంటే సాల్ట్ యాడ్ చేయండి. ఎక్కువ టైం గ్యాప్ ఉంటుంది అనుకున్నప్పుడు pesarattu వేసే ముందే పిండిలో సాల్ట్ యాడ్ చేయండి. ముందుగానే యాడ్ చేయడం వల్ల ఒక్కొక్కసారి పిండి పులిసే అవకాశం ఉంటుంది. గ్రైండర్లో పిండి రుబ్బుకోవడానికి ఒక fifteen to twenty minutes time పడుతుంది కాబట్టి ఆ గ్యాప్లో నేను పెసరట్టుకి మెయిన్ కాంబినేషన్ అయిన upma చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నేను pesarattu upma ఎలా తయారు చేశానో చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి అల్లం చట్నీ, పల్లీ చట్నీ ఎలా తయారు చేశానో చూపిస్తాను. upma ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని అందులోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి జీడిపప్పు కూడా యాడ్ చేశాను. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేశాను. తాలింపులో జీలకర్ర వేయలేదేంటి అని అడగండి, జీలకర్ర నిండుకుందనమాట, అందుకోసం నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు జీడిపప్పు కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి రవ్వ ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి రవ్వ కూడా యాడ్ చేస్తున్నాను. రవ్వ యాడ్ చేస్తున్నప్పుడు కలుపుతూ యాడ్ చేయాలండి, లేదంటే రవ్వ ఉండలు కట్టేస్తుంది. ఇంతేనండి, ఒక్క వన్ టూ మినిట్స్ పాటు రవ్వ వాటర్లో ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చల్లారిన తర్వాత upma ఇంక కొంచెం గట్టిగా అవుతుంది. upma చేయడంలో కొత్త ఏముంది, నాకు ఆల్రెడీ ప్రాసెస్ తెలుసు అనుకునే వాళ్ళు ఈ upma చేసిన పార్ట్ని స్కిప్ చేసేయండి. నేను ఎప్పుడు బొంబాయి రవ్వ upma చేసినా ఇందులో జీడిపప్పు అలాగే నెయ్యి యాడ్ చేయడం అస్సలు మర్చిపోను. నేను చేసే బొంబాయి రవ్వ upma స్పెషలే లాస్ట్లో నెయ్యి యాడ్ చేయడం. మీరు ఈసారి బొంబాయి రవ్వ upma చేసినప్పుడు తప్పకుండా నెయ్యి యాడ్ చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే కొంతమంది బొంబాయి రవ్వ upma చేసేటప్పుడు ఈ రవ్వని కొద్దిగా డ్రై రోస్ట్ చేసి కూడా చేస్తూ ఉంటారు, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
నెయ్యి యాడ్ చేయడంతో ఈ upma ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకా గ్రైండర్లో వేసిన పిండి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. నేను upma చేసేలోపు పిండి అయితే మెత్తగా నలిగిపోయిందండి. గ్రైండర్లోంచి అమ్మ పిండి ఖాళీ చేసి ఇలాగ ఒక గిన్నెలోకి తీసిపెట్టింది. నేను చూపిస్తున్న విధంగా పిండి ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. అప్పుడే పెసరట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా జీలకర్ర, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలో కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా పచ్చిమిర్చి యాడ్ చేస్తే పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారండి. అందుకని మనం ఇలా పేస్ట్ చేసి వేస్తే కనుక పిల్లలు కూడా ఈజీగానే తినగలరు. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మనం పెసరట్లు వేసేద్దాం. మనం పెనం మీద pesarattu వేయడానికి వీలుగా ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పలుచగా చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద దోశ తవా పెట్టుకుని తవా హీట్ అయిన తర్వాత మనం దోశ పిండిని ఎట్లయితే స్ప్రెడ్ చేస్తామో అలాగే ఈ pesarattu పిండిని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశ పిండి మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని బోత్ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పెసరట్టుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. నేను ఫస్ట్ పిల్లల కోసం వేస్తున్నాను కాబట్టి ఈ pesarattu మీద నేను ఆనియన్స్ అది ఏం వేయట్లేదండి, మా పిల్లలు ఇష్టపడరు, అందుకని ప్లెయిన్గానే వేశాను. ఒక అట్టు అయిన తర్వాత ఇంకో అట్టు వేయడానికి మధ్యలో తవా మీద ఇలా వాటర్ చల్లుకుంటూ వేసుకోవాలి. ఇక నెక్స్ట్ మా హస్బెండ్కి మా అమ్మకి వేస్తున్నాను అనమాట. సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేస్తాను. ఉల్లిపాయలు వేసిన పెసరట్టుని ఎప్పుడు కూడా తిరగేయకూడదండి, ఉల్లిపాయలన్నీ కింద పడిపోతాయి. జస్ట్ ఫోల్డ్ చేసి టూ సైడ్స్ కూడా కొద్దిగా కలర్ రానిచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. అలాగే నచ్చిన వాళ్ళు ఈ pesarattu మీద ఉల్లిపాయ ముక్కలే కాకుండా సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు మా వారు తినేసిన తర్వాత ఇక నా కోసం స్పెషల్గా నాకు ఇష్టమైన నేతి pesarattu వేసుకుంటున్నాను. అంటే ఏమీ లేదండి, సేమ్ ప్రాసెస్ అంతా అదే. లైట్గా ఉల్లిపాయ ముక్కలు చల్లుకుని నేను ఆయిల్కి బదులుగా నెయ్యి వేసుకుంటాను. నాకు ఇలా నెయ్యి వేసిన pesarattu అంటే చాలా చాలా ఇష్టం. ఇంతేనండి, ఒక సాటర్డే ఈవినింగ్ ఫైవ్ నుంచి నైన్ థర్టీ వరకు మా pesarattu స్టోరీ. ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి. పప్పు గ్రైండర్లో వేయడం, పిండి రుబ్బుకోవడం, upma చేయడం, అల్లం చట్నీ, పల్లీ చట్నీ, పెసరట్లు వేయడం, తినడం కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ అయింది. నెక్స్ట్ వీడియోలో నేను అల్లం చట్నీ, పల్లీ చట్నీ ఎలా చేశానో చూపిస్తాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.